Praise the lord. nijamainaswaram June మూడు రెండు వేల ఇరవై నాలుగు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. ఆయన పరిశోధింపజాలని మహత్కార్యములను, లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు. యోబు గ్రంథము ఐదో అధ్యాయము తొమ్మిదో వచనము. ప్రియమైన దేవుని వార్లరా, మన తండ్రి అయిన దేవుడు, ఆయన ఆలోచన ఎంత గొప్పది, ఆయన జ్ఞానం ఎంత గొప్పదో మనం ఆలోచిస్తే అధిక జ్ఞానము చేత ఈ లోకాన్ని చేసి ఉన్నారు, ఈ సృష్టిని చేసి ఉన్నారు. ఆయన చేసే మహత్కార్యాలు పరిశోధింపజాలనివి. ఆయన చేసే క్రియలు, అద్భుతాలు లెక్కకు మించినవి, లెక్కకు అందనివి, మన ఊహకు కూడా అందనిది. ఆయన చేసే ప్రతి కార్యము అంత అద్భుతంగా ఉంటుంది. ప్రియమైన దేవుని వార్లరా, ఈ లోకాన్ని చూసిన ఆయన మహత్కార్యాలు మనం గమనించవచ్చు, గ్రహించుకోవచ్చు. అలాగే మన దేహ నిర్మాణాన్ని చూసిన ఆయన యొక్క అధిక జ్ఞానాన్ని మనము గ్రహించుకోగలుగుతాము. ఎవ్వరూ చేయలేనటువంటి గొప్ప గొప్ప కార్యాలు మన దేవుడు మాత్రమే చేయగలడు. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఎన్నో మార్లు మన జీవితంలో మనం ఊహించినది ఒకటైతే దేవుడు అంతకంటే రెట్టింపు అద్భుతమైన కార్యాలు చేసి ఉన్నారు. మనం ఆలోచించింది ఒకటైతే మన ఆలోచనకి మించిన కార్యాలు మనం దేవుని నుండి పొందుకున్నాము. ఇప్పుడు కూడా మీరు ఏదైతే మీ జీవితంలో కార్యం జరగాలని అనుకుంటున్నారో మీ ఆలోచనకు మించిన కార్యాలు దేవుడు సిద్ధపరిచారు. వాటిని మీకు అనుగ్రహించడానికి దేవుడు ఇష్టపడుతున్నారు. మీ దుఃఖాన్ని దేవుడు తీసివేస్తారు, మీకు క్షేమాన్ని కలుగజేస్తాను అని వాక్యం సెలవిస్తూ ఉండగా ఈ వాక్యము మనందరి జీవితంలో దేవుడు ఫలింపజేయాలని, ఈ వాగ్దానం మనందరము పొందుకోవాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.